హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియోలో పాల మీద మీగడతో నెయ్యిని చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే నెయ్యిని బయట కొనాల్సిన అవసరం లేకుండా ఎంతో కమ్మనైన పూసపూస లాంటి నెయ్యిని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి నెయ్యి చూడండి ఎంత చక్కగా పూసపూసలుగా ఉందో. అలాగే ఈ ప్రాసెస్లోనే ఒక మంచి స్వీట్ని కూడా మనం తయారు చేసుకోవచ్చు. అలాగే నెయ్యి తీయగా మిగిలిన పాలతో ఒక మంచి పన్నీర్ కర్రీని కూడా తయారు చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్ చూద్దాము. మనం యూజ్ చేసుకునే పాల నుంచి నెయ్యి మొత్తాన్ని తీసుకోవాలంటే ఒక పద్ధతి ఉంది. అదేమిటంటే మనం రేపు ఉదయం వాడుకునే పాలు ఈరోజు సాయంత్రమే తీసుకొని కాచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఉదయాన్నే ఈ పాల మీద మీగడని బాగా మందంగా పేరుకొని ఉంటుంది. ఈ మీగడను పాలు ఫ్రిడ్జ్లో నుంచి తీయగానే సపరేట్ చేసి ఒక బాక్స్లోనికి తీసుకోవాలి. ఇలా బాక్స్ మొత్తం నిండే వరకు కలెక్ట్ చేసుకోవాలి. ఈ మీగడ బాక్స్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మీగడ నుంచి నెయ్యి సపరేట్ చేసిన తరువాత ఆ పాలను కూడా మనం యూజ్ చేసుకుంటాము. బాక్స్ మొత్తం నిండాక ఈ మీగడని ఒక పెద్ద బౌల్లోనికి తీసుకోవాలి. ఈ మీగడి గడ్డలు కరిగిపోయి నార్మల్ స్టేటస్ వచ్చే వరకు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత ఇలా ఒక పెద్ద గరిటెని తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ మీగడ నుంచి నెయ్యి సపరేట్ అవ్వడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్లోనే దీని నుంచి నెయ్యి సపరేట్ అవుతుంది. ఇదిగోండి, ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ ఉంటే మీగడి ఫస్ట్ ఇలా థిక్గా అవుతుంది. చలికాలంలో అయితే నెయ్యి చాలా త్వరగా చేసుకోవచ్చు. అలా కాకుండా వేసవికాలంలో లేదా వేడిగా ఉండే టైంలో అయితే ఇలా చేసుకోలేము. అప్పుడు మిక్సర్ జార్లో కొంచెం కొంచెం మీగడని వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ ఉంటే చాలా గట్టిగా అవుతుంది. కంటిన్యూస్గా కలపాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక టెన్ టైమ్స్ అలా కలిపి కొంచెంసేపు ఆపొచ్చు. ఇలా టెన్ మినిట్స్ పాటు నెమ్మదిగా కలుపుకుంటూ ఉంటే ఇలా టైట్గా గట్టిగా సపరేట్ అయిపోతుంది నెయ్యి. ఇలా పాల ప్యాకెట్ల నుంచి కూడా చక్కగా నెయ్యి తయారు చేసుకోవచ్చు. కాకుంటే క్రీమ్ మిల్క్ ప్యాకెట్స్ తీసుకోవాలి. మీగడ చాలా గట్టిగా అయింది కదా, ఇక గరిటెను తీసేసి చేతితో కలుపుకోవాలి. ఇప్పటి నుంచి చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటున్నట్లు నొక్కుకుంటున్నట్లు కలుపుకోవటం వల్ల పాలు నెయ్యి సపరేట్ అవుతాయి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ ఉంటే టూ మినిట్స్లోనే చూస్తుండగానే వెన్న పాలు రెండు సపరేట్ అయిపోతాయి. ఇక వెన్నను కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇలా నెయ్యిని మొత్తాన్ని ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ వెన్న ఇప్పుడు కూడా చాలా చల్లగా ఉంది. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెన్న పూర్తిగా చల్లారకూడదు, గడ్డలు లేకుండా ఉంటే సరిపోతుంది. బాగా కూల్గా ఉన్నప్పుడే ఇలా నెయ్యి చేసుకోవాలి. మీగడ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా నెయ్యి చేసుకోవటం మొదలుపెట్టామంటే అప్పుడు గరిటెతో తిప్పుకునేటప్పుడు అది గట్టి పడదు. అలాంటప్పుడు మనం ద ఆ బౌల్ని మరలా ఒక టూ త్రీ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి తర్వాత ఇలా నెయ్యి చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో వేసుకొని కూడా నెయ్యి చేసుకోవచ్చు. వెన్న తీయగా మిగిలిన ఈ పాలతో ఒక మంచి రెసిపీ చేయడం చూపిస్తాను. అప్పటి వరకు ఈ బౌల్ని కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ వెన్నని మొత్తాన్ని ఒక వాటర్ ఉన్న బౌల్లోనికి వేసుకోవాలి. ఈ వెన్నని వాష్ చేసుకోవడానికి కూల్ వాటర్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా వాటర్లో కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు ఈ వెన్నని వాష్ చేసుకోవాలి. తరువాత ఈ వెన్నని ఇలా సపరేట్ చేసుకొని ముద్దల్లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ వాటర్ని ప్లాంట్స్కి పోసుకోవచ్చు. ఇలా నెయ్యి మొత్తాన్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని ఈ నెయ్యిని అందులో వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఈ వెన్నను కరిగించుకోవాలి. ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మీగడని నార్మల్ ఫ్రిడ్జ్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉన్నా సరే మీగడ చాలా చక్కగా ఉంటుంది. నెయ్యి పొంగిపోకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఫ్లేమ్ని మీడియం టు సిమ్లోనికి మార్చుకుంటూ నెయ్యి కాచుకోవాలి. నెయ్యి కాచుకోవటానికి అడుగు మందంగా ఉండ పాత్ర తీసుకుంటే నెయ్యి తొందరగా అడుగంటకుండా ఉంటుంది. ఇదిగోండి, నెయ్యి కూడా రెడీ అవుతుంది. నెయ్యిలో బబుల్స్ ఫామ్ అవుతున్నాయి. ఇక కొంచెం సేపట్లోనే నెయ్యి రెడీ అవుతుంది. నెయ్యి కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇక ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిని వేరొక ప్యాన్లోనికి మొత్తాన్ని వడపోసుకోవాలి. ఇలా నెయ్యి మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా వచ్చింది కదా. దీంతో మనం ఒక మంచి స్వీట్ చేసుకుందాము. ఇలా నెయ్యి స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత కోవా నాకు వన్ కప్పు వరకు వచ్చింది. అప్పుడు దానికి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా సిమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉంటే బెల్లం మొత్తం కరిగిపోతుంది. అలాగే ఇప్పుడే ఒక పించ్ వరకు సాల్ట్ను కూడా వేసుకోవాలి. అలాగే పల్లీలను కూడా ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని ఒకసారి పల్స్ లాగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఈ పల్లీలను వేసుకున్న తర్వాత కూడా ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత దీనిని ఒక ప్లేట్లోనికి తీసుకొని ఇలా ఒక స్పూన్తో పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తరువాత ఒక చాకు సహాయంతో ముక్కలలాగా అలా కట్ చేసుకొని ఆరిపోయే వరకు పక్కన పెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కోవా ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయింది. ఇప్పుడు మనం వడపోసుకున్న నెయ్యిలోనికి ఒక రెండు మూడు తమలపాకులను వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని నెయ్యిని మరొక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి.
ఈ నెయ్యిలోని తమలపాకులు కలర్ చేంజ్ అయ్యే వరకు కాచుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ కూడా చల్లారిపోయింది. ఇక దీనిని పీసెస్ లాగా చేసుకుందాము. ఈ స్వీట్ ఫైవ్ మినిట్స్లోనే రెడీ అవుతుంది. అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యిని మనం ఇలా తయారు చేసుకోవడం వల్ల ఒక మంచి స్వీట్ని కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే నెయ్యి కూడా చాలా మంచి వాసనతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కాచుకునేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనం వడపోసుకున్నాం కదా, ఆ తర్వాత సెకండ్ టైం కాచుకునేటప్పుడు మనం తమలపాకు కానీ కరివేపాకు కానీ వేసుకుంటాము. ఈ ఆకులు కొంచెం కలర్ చేంజ్ అయ్యి గ్రీన్ నుంచి కొంచెం బ్లాక్లోకి రాగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. నెయ్యి రెడీ అయినట్లే. ఇదిగోండి, తమలపాకులు కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. నెయ్యితో పాటు ఒక మంచి స్వీట్ కూడా రెడీ అయింది. ఇదిగోండి చూడండి, క్యూబ్స్ లాగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కూడా చల్లారిపోయింది. ఇక దీనిని ఇలా ఒక జార్లోనికి తీసుకుందాము. ఇప్పుడు నెయ్యిని వడపోసుకోవాల్సిన అవసరమేమి లేదు. నెయ్యిని కనుక ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే నెయ్యి మాడిపోవటము లేదంటే నెయ్యి కాగలేదేమో అనే ఇబ్బందులేమీ ఉండవు. ఈ ప్రాసెస్లో మనం పాల నుంచి మొత్తం మీగడని సపరేట్ చేసిన తర్వాతనే యూజ్ చేసుకుంటున్నాం కదా, అందుకని నెయ్యి కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అలాగే క్రీమ్ మిల్క్ యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి పాలు కూడా చిక్కగా ఉంటాయి, అలాగే టేస్టీగాను ఉంటాయి. ఈ నెయ్యిని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఆరిపోయిన తర్వాత చూద్దాము. ఇదిగోండి చూడండి, నెయ్యి ఎంత చక్కగా ఉందో, తెల్లగా పూస పూసలాగా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది, ఎలాంటి గసి ఉండదు. మేగడ నుంచి వెన్న తీసాం కదా, అప్పుడు ఈ పాలు వచ్చాయి. ఈ పాలతో మనం ఒక మంచి కర్రీ తయారు చేసుకుందాము. ఈ కర్రీని చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు, అలాగే చాలా చాలా టేస్టీగాను ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఈ పాలను ఒకసారి బాగా మరిగించుకోవాలి. ఇలా ఒకసారి పొంగు వచ్చిన తర్వాత ఒక లెమన్ని వాటర్లో కలుపుకొని ఈ పాలలో పోసుకోవాలి. అప్పుడు ఈ పాలన్నీ ఇలా విరిగిపోతాయి. అప్పుడు దీన్ని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక కాటన్ క్లాత్లో వడపోసుకోవాలి. ఇలా పూర్తిగా వడపోసుకున్న తర్వాత ఇలా కొంచెం స్క్వీజ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడెక్కిన తరువాత రెండు లవంగాయలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక పెద్ద కప్పు ఆనియన్ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర పౌడరు, ఒక హాఫ్ స్పూను ధనియాల పౌడరు, అలాగే కొంచెం గరం మసాలాను కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారమును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఇవి వేగిన తరువాత ఇందులోనికి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని వడపోసుకున్నప్పుడు వచ్చిన వాటర్ను కూడా ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పౌడర్ను కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుందాము. ఇందులో కొంచెం సాల్టు అలాగే కొంచెం కారం కూడా పడుతుంది, నేను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం కస్తూరి మేతిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ ఇలా కొంచెం పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. మన కర్రీ రెడీ అయింది. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.